ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ మిత్రులందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఇటీవల కాలంలో దేశవ్యాప్తంగా మనందరం చూస్తున్నాం, నీటు స్కామ్ అనేది పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా దుమారం జరుగుతున్నది. ఈ దుమారం జరుగుతున్న సందర్భంలో నీటి పైన దేశవ్యాప్తంగా దే కేంద్ర ప్రభుత్వం సమగ్ర న్యాయ విచారణ జరపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా నెట్ ద్వారా నెట్టు రద్ద రద్దయిన సందర్భంగా నష్టపోయిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి పరిహారం చెల్లించాలని చెప్పేసి రేపు బంద్ను తలపెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఈ ప్రెస్ మీట్లో ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు పల్లకొండ సతీష్, తర్వాత పీడిఎస్యు ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి బి నరసింహారావు, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి భాషవేణి సంతోష్, ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి మంద శ్రీకాంత్, తర్వాత పీడిఎస్యు ఉమ్మడి వరంగల్ జిల్లా ఉపాధ్యక్షులు రంజిత్, తర్వాత యుఎస్ఎఫ్ఐ ఉమ్మడి వరంగల్ జిల్లా కార్యదర్శి రాజేష్ పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలో రేపు దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాలు జాతీయ స్థాయిలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ప్రధాన అంశాలు ఏంటంటే, దేశవ్యాప్తంగా నీట్ పేపర్ ఏదైతే ఉన్నదో నీటు లీకేజ్ అనేది జరిగింది. దీనిపైన ఈ బీహార్ రాష్ట్రంలో అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంటు న్యాయ విచారణ చేసిన తర్వాత స్కామ్ జరిగిందని చెప్పి సాక్షాత్తు ఆధారాలు లభించిన తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించడం అనేది చాలా దుర్మార్గం. దీనిపైన ఇప్పటి వరకు కూడా కనీసం పార్లమెంట్లో కానీ లేకపోతే బయట కానీ నరేంద్ర మోడీ కూడా ఏ ఒక్క స్టేట్మెంట్ ఇచ్చినా పాపాన పోలేదు అన్న సందర్భంతో దీనికి వెంటనే కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి కేంద్ర మంత్రి వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు నెట్టు రద్దయిన సందర్భంగా ఆ దా నెట్టు రద్దయిన సందర్భంగా నష్టపోయిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ గుర్తించి నష్టపరిహారం కేంద్ర ప్రభుత్వమే చెల్లించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు నూతన జాతీయ విద్యా విధానం ఏదైతే ఉన్నదో ఈ నూతన జాతీయ విద్యా విధానం ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు నష్టం జరిగేటువంటి ఒక పెద్ద కుట్ర. అంటే ఎడ్యుకేషన్ ఏదైతే ఉన్నదో మొత్తం కార్పొరేట్ శక్తులకు అప్పే అప్పయిపోయేటువంటి కుట్ర ఈ నూతన జాతీయ విద్యా విధానం ద్వారా జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. నూతన జాతీయ విద్యా